డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ గారికి మన హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ సీఎం గారికి అందరికీ నమస్కారం మేము ఇప్పుడు రోడ్ ఎక్కడానికి ఒక్కటే కారణం మా పోస్టులు రెగ్యులర్ చెయ్యండి మాది వేరే వాళ్ళకి ఇవ్వద్దండి మా బాధ ఇదే మేము వేరే వాళ్ళ దాంట్లో పెళ్ళలేము మా సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళకి ఇవ్వరు కాబట్టి మా పోస్టులు మాకే ఇవ్వండి దయచేసి లాస్ట్ గవర్నమెంట్ ఏం చేసిందో మీరు కూడా అదే చెయ్యకండి మా రిక్వెస్ట్ ఇదే మీకెందుకు ఓట్లేస్తున్నాము అని అంటే ఎవరైనా మాకు ఏదైనా చేస్తారు చేస్తారు కానీ చెయ్యకుండా ఇక్కడే కూర్చోబెడుతున్నారు ఏంటి మా పరిస్థితి మా వాళ్ళకి ఏం పరిస్థితి ఒక కూలి వాళ్ళకి కార్డు ఉంది రెగ్యులర్ వాళ్ళకి కార్డు మాకేది మా వాళ్ళకి హెల్త్ పాలకపోతే ఎక్కడికి వెళ్ళాలి మేము చెప్పండి ఇప్పుడన్నా మా పైన దయదలిచి మీరన్నా రెగ్యులర్ చేయండి మీ పుణ్యం ఉంటుంది ఇదే మా రిక్వెస్ట్ మా స్టాఫ్ నర్స్ అందరిని తొక్కేద్దండి లోపలికి కూలో తోచేద్దండి బయటకు తీయండి మమ్మల్ని కూడా బ్రతకనివ్వండి సావనివ్వండి మా ఫ్యామిలీని కూడా బ్రతకాలి దయచేసి మీకు రిక్వెస్ట్ గా చెప్తున్నాను మాకు రెగ్యులర్ కావాలి జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ రద్దు చేయాలి మా పోస్టులు మాకు ఉండాలి మా పోస్టులు మాత్రమే మాకు ఉండాలి మేము మూడున్నర సంవత్సరం చదివి సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఇప్పుడు మా కాంటాక్ట్ లోనే కుసపెడతాము ఏఎన్ఎం తెచ్చి జీఎన్ఎం చేస్తామంటే మేము ఎక్కడికి వెళ్ళాలి మేము ఏ పోస్ట్కి వెళ్ళాలి అంటే అప్పుడు మేము స్లీపర్ పోస్ట్కి వెళ్ళాలా లేకపోతే ఎంఎన్ఓ పోస్ట్కి వెళ్ళాలా మా స్టాఫ్ నర్సులు మా పోస్ట్ మాకు కావాలి కదా మా పోస్ట్ వేరే వాళ్ళు పెట్టి మేము ఇంటికి వెళ్ళాలా పోని అక్కడ కాంట్రాక్ట్ తీసేయండి ఫస్ట్ సార్ సీఎం సార్ మీరే కాంట్రాక్ట్ పద్ధతి తెచ్చారు రెండు వేల పదిలో కూడా మీరే రెగ్యులర్ చేశారు కాబట్టి ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై చూడండి మమ్మల్ని గుర్తించండి కాంట్రాక్ట్ వరకు స్టాఫ్ నర్సులో ఏది జరిగినా బయటకు రారు ఎంత కష్టమైనా వర్క్ చేస్తారు కానీ వస్తున్నారు అంటే అర్థమైంది మాకు ఎంత బాధ ఎంత గుండలు మండింటాయో బయటకు వచ్చాము కానీ మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ విన్నపతించుకుంటున్నాము సూపరింటెండెంట్ గ్రేట్ ఆదో నుండి మాట్లాడుతున్నాను ఇప్పుడు ఈ కాంట్రాక్ట్ ట్రాన్స్ఫర్ అందరూ ఇలా రకాలు చేస్తున్నారంటే ప్రతి ఊర్లోనూ వాళ్ళ ఆవేదన ఏంటో సీఎం గారు అర్థం చేసుకుంటారని మేము ఈ కాంట్రాక్ట్ స్టాఫ్ అయిస్ అంటే కొంతమంది ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు కాంట్రాక్ట్లోనే చేస్తున్నారు కొంతమంది వాళ్ళు హయ్యర్ స్టడీస్ కూడా చేసినారు పిఎస్సీ చేసినారు చేస్తున్నారు చేసినారు అలా ఉన్నారు గ్రాడ్యుయేట్స్ కాకపోతే వీళ్ళను కోవిడ్ టైంలో కూడా చాలా కష్టపడి పని చేస్తున్నారు కొంతమంది వాళ్ళు ఇళ్లలో కూడా అక్కడ ఖాళీ చేయమంటే ఈ కోవిడ్ టైంలో వాళ్ళు ఇక్కడే హాస్పిటల్లోనే ఉండి చేస్తున్నారు ఇక్కడ అలాంటి వీళ్ళను ఇప్పుడు ఈ రకంగా వీళ్ళని రెగ్యులరైజ్ చేయకోకుండా ఈ కాంట్రాక్ట్లోనే ఉండటము చేయించటము న్యాయం కాదని చెప్పేసి మేము సీఎం కార్ని రిక్వెస్ట్ చేసుకుంటాము వన్ వన్ ఫైవ్ జీవోను కూడా రద్దు చేయాలని మేము ఆశిస్తున్నాము ఇలా ఎందుకంటే వీళ్ళు చాలా కాలం నుంచి వాళ్ళకి సాలరీస్ లేవు ఈ కాంట్రాక్ట్లో ఉంది వాళ్ళు చాలా మటుకు వాళ్ళు అప్పులు చేసుకున్నారు వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు కోవిడ్ టైంలో చాలా మటుకు వాళ్ళు ఇదైపోయినాయి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కొంతమంది పిల్లలను పోగొట్టుకున్నారు ఇక్కడే డ్యూటీస్లో ఉండి వాళ్ళ హస్బెండ్స్ను పోగొట్టుకున్నారు హస్బెండ్స్ కు ఇళ్ళల్లో వాళ్ళ కాలేకపోయినట్టుగా వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు చాలా మట్టుకు చాలా చేస్తున్నారు ఇప్పుడు మేము అది కోరుకుంటా ఉన్నాము వీళ్ళందరినీ వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము ప్లస్ వీళ్ళకు వన్ వన్ ఫైవ్ జీవోను వెంటనే రద్దు చేయాలి అని ఏ పద్మావతి దోని స్టాఫ్ నర్సెస్ మాట్లాడుతున్నామండి ప్రీవియస్గా సచివాలయంలో ఏఎన్ఎం నోటిఫికేషన్ ఇచ్చారండి అప్పుడు వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడు పిఎస్సి జిఎన్ఎమ్ చేసే వాళ్ళు అప్లై చేసుకున్నామని ముందుకొచ్చారండి అప్పుడు మీరు పెద్ద గ్యాడరు మీరు ఈ కోర్సులకు ఎలిజిబుల్ కాదు అని అన్నారు అంటే వాళ్ళు ఏఎన్ఎంసే వాళ్ళే ఎలిజిబుల్ అన్నారు అప్పుడు అప్లై చేసుకున్నారు అప్పుడు ఏమీ మేము దానికి వ్యతిరేకంగా ఏం రాలేదండి ఇప్పుడు ఏఎన్ఎం చేసి ఎయిటీన్ మంత్స్ ఏఎన్ఎం చేసి ఇప్పుడు ట్ర జీఎన్ఎమ్గా ట్రైనింగ్ పొంది వన్ ఇయర్లో వాళ్ళని స్టాఫ్ నర్స్ క్యాడర్గా కూర్చోడం అనేది చాలా అన్యాయం అండి ఎందుకంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నర్సింగ్ చేసి బీఎస్సీ నర్సింగ్ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చేసి ఎంఎస్సీ నర్సింగ్ త్రీ త్రీ ఇయర్స్ చేసి వీళ్ళంతా ఏమైపోవాలి పొద్దున బీఎస్సీ నర్సింగ్ చదివిన పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి ఆల్రెడీ ఏఎంఎంస్ రెగ్యులర్ స్టాఫ్ రెగ్యులర్ క్యాడర్లోనే ఉన్నారు అగైన్ వాళ్ళకి మళ్ళీ రెగ్యులర్ క్యాడర్లో ఇచ్చి వాళ్ళకి జాబ్ ఇవ్వడం చాలా అన్యాయం అండి మీ ఇంత ఇన్ని రోజులు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఇరవై నాలుగు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ లోనే మగ్గిపోతున్నారు వీళ్ళంతా ఏమైపోవాలి వీళ్లకు న్యాయం జరగాలని ఈరోజు కోరుకుంటున్నాను థ్యాంక్ యూ